Hi everyone, నిన్న జరిగినటువంటి TET January 2026 mathematics answers యొక్క కీ అయితే చేయడం జరిగింది. సో దీంట్లో క్వశ్చన్స్ ఆర్డర్స్ ఒకరికొకరి జిగ్ జాక్ ఉంటాయి. సో ఈ క్వశ్చన్స్ ఆర్డర్ చేంజ్ అయినా క్వశ్చన్స్ మాత్రం సేమ్ కాబట్టి. సో ఇక్కడ ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి x is equals to -2 and find the value of y is equals to 2 to the power x. So మనం వై వాల్యూ ఫైండ్ చేయాలి. X is equals -2 అవుతాయి, y is equals to 2 to the power x అంటున్నాడు. 2 to the power x దగ్గర -2 రాసేస్తే అది 2 to the power -2 అవుతుంది. సో ఎప్పుడైతే పవర్లో నెగిటివ్ ఉంటే దాన్ని మనం రెసిప్రోకల్గా రాసినప్పుడు y is equals to 1 by 2 square అవుతుంది. సో 2 స్క్వేర్ అనేది 4 కాబట్టి వై వాల్యూ 1/4 అవుతుంది. సో ఇది మనం ఆప్షన్స్ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే క్వశ్చన్ నెంబర్ కానీ ఆప్షన్ ఆర్డర్ కానీ మారుతుంది కాబట్టి మనకు ఆన్సర్ ఇంపార్టెంట్, ఆప్షన్ కాదు. సో అందులో మీరు ఏ ఆప్షన్ అయినా పెట్టుండొచ్చు, కానీ 1/4 అనేది కరెక్ట్ ఆన్సర్. సెకండ్ చూడండి, ఇక్కడ కొన్ని నెంబర్స్ ఇచ్చాడు 3 4 6 7 7 7 8. సో వాటి మీన్, మోడ్, మీడియన్ ఫైండ్ చేసి వాటి సమ్ ఎంత అని మనం క్వశ్చన్ అడగడం జరిగింది. ఫస్ట్ మీన్ అయితే 7 టర్మ్స్ ఉన్నాయి. Sum of 7 terms 42 by 7 is equals to mean 6 అవుతుంది. మీడియన్ అసెండింగ్ ఆర్డర్లో రాసినప్పుడు మిడిల్ వాల్యూ 7 కాబట్టి మీడియన్ 7. మోడ్ అనేది 7 మోర్ నెంబర్ ఆఫ్ టైమ్స్ మనకు అక్యూర్ అయింది కాబట్టి 7 అనేది mode. So sum of mean, mode, median is equals to 6 plus 7 plus 7 is equals to 20. ఇది సెకండ్ క్వశ్చన్. మనకు థర్డ్ క్వశ్చన్ ఏమి ఇచ్చాడు అంటే square of product of 3 prime numbers which are 2 pair of twin primes. So మనకు కొన్ని 3 ప్రైమ్ నెంబర్స్ ఉంటాయంటే వరుసగా ఉండేవి, అందులో 2 పేర్ల ఆఫ్ ట్విన్ ప్రైమ్ నెంబర్స్ ఉంటాయి. వాటి నెంబర్ల యొక్క ప్రొడక్ట్ యొక్క స్క్వేర్ అంటే ఇప్పుడు 3 5 7 తీసుకుంటే అక్కడ 3 5 అనేది ఒక ట్విన్ ప్రైమ్ నెంబర్, 5 7 అనేది ఇంకో ట్విన్ ప్రైమ్ నెంబర్. ఇక్కడ ఈ మూడింటి యొక్క ప్రొడక్ట్ ఎంత అవుతుంది? 3 5 జా 15, 15 7 జా 105. సో 105కి స్క్వేర్ అడిగాడు. 105 square is 11,025. So ఇది ఒకసారి చూసుకుని మళ్ళీ ఒకసారి కూడా. ఫోర్త్ వన్ వచ్చేసి number of 4 digit number. మొత్తం 4 డిజిట్ నెంబర్స్ అనేవి ఎన్ని ఉంటాయి అనేది మనకు క్వశ్చన్ ఇచ్చినప్పుడు, so 4 digit number up to 9999. దీంట్లో నుంచి 3 డిజిట్స్ వరకు ఉండే డిజిట్స్ సబ్ట్రాక్ట్ చేస్తే మనకు ఓన్లీ 4 డిజిట్ నెంబర్స్ ఏంటంటే తెలిసిపోతుంది. మొత్తం 9999 నుంచి 999 సబ్ట్రాక్ట్ చేస్తే మనకు 9000 4 డిజిట్ నెంబర్స్ అనేవి ఉంటాయి. నెక్స్ట్ ట్రిగ్నామెట్రీ నుంచి theta is equal 45 degrees, then find the value of sec theta into tan theta minus cosec theta into cot theta. Sec 45 value √2, Tan 45 value 1, అలాగే కొసెక్ 45, కాట్ 45. దీన్ని టీటా వాల్యూ సబ్ట్రాక్ట్ చేసి ఫైండ్ చేయొచ్చు, మనం డైరెక్ట్ కూడా ఫైండ్ చేయడానికి ఛాన్స్ ఉంది. నేను ఒక టీటా వాల్యూ సబ్స్టిట్యూట్ చేసి మనం ఆన్సర్ ఫైండ్ చేశాను. దీని యొక్క ఆన్సర్ అయితే 0. నెక్స్ట్ సిక్స్త్ వన్, ఇది కొంచెం కన్ఫ్యూజ్ చేసిందని కొద్దిమంది క్యాండిడేట్స్ చెప్పడం జరిగింది. Probability of getting king face card or queen face card or red or black card. Red card లేదా బ్లాక్ కార్డ్. అక్కడ రెడ్ అడిగాడా బ్లాక్ అడిగాడా కొంచెం క్లారిటీ లేదు, బట్ రెడ్ అయినా బ్లాక్ అయినా సేమ్ ఆన్సర్ వస్తుంది. సో టోటల్ రెడ్ కార్డ్స్ లేదా బ్లాక్ కార్డ్స్ 26 26 ఉంటాయి. వాటికి అడిషనల్గా ఫేస్ కార్డ్స్, మనము ఫేస్ కార్డ్స్లో king face card, queen face card add చేయాలనుకున్నప్పుడు ఆ కింగ్ క్వీన్ 4 4 ఉంటాయి. బట్ ఆల్రెడీ బ్లాక్లో 2 2 ఆల్రెడీ కౌంట్ అయినాయి కాబట్టి ఇంకొక 2 2 మాత్రమే కౌంట్ చేయాలి. సో 26 + 4 30 అవుతాయి. సో టోటల్ 30 కార్డ్స్ మనకు పాసిబిలిటీ ఉన్న కార్డ్స్ బై టోటల్ కార్డ్స్ 52. కాబట్టి 30/52 అనేది మనకు 15/26 ఆన్సర్ వస్తుంది. నెక్స్ట్ సెవెంత్ వన్, ఒక అర్థమెటిక్ ప్రోగ్రెషన్లో 30th term 90 ఇచ్చాడు and 20th term 19th term difference అనేది 5 ఇచ్చాడు. సో 9th term find చేయమంటుండు. ఇప్పుడు రెండు కన్సిక్యూటివ్ టర్మ్స్ మధ్య డిఫరెన్స్ 5 అంటే దాని కామన్ డిఫరెన్స్ 5 అవుతుంది. 30th term 90 అంటే ఫస్ట్ టర్ము 55 అవుతుంది. సో మళ్ళీ ఒకసారి వీడియో మీకు స్పీడ్ అవుతుంది అనుకుంటే ఒక్కొక్క క్వశ్చన్ని దగ్గర పాజ్ చేసి చూడొచ్చు, లేదా వీడియోని స్లోలో పెట్టి చూసుకోవచ్చు. సో ఫస్ట్ టర్మ్ అనేది 55 అవుతుంది. నైన్త్ టర్మ్ అనేది మనకు -15 అవుతుంది ఆన్సర్. సో మళ్ళీ కావాలంటే కూడా మీరు ఈ ఆన్సర్ని మీరు ఓన్గా చేసి కూడా చెక్ చేసుకోవచ్చు. ఎయిత్ ప్రాబ్లం వచ్చేసి ఇంట్రెస్ట్, సింపుల్ ఇంట్రెస్ట్ పరంగా చూసుకుంటే interest 180 rupees, rate of interest 6%, principal 1200, time ఎంత అని అడిగాడు. సో 1200కి 6% ఇంట్రెస్ట్ అంటే ఎవ్రీ ఇయర్ 72 రూపీస్, 2 ఇయర్స్లో 144 రూపీస్ అవుతుంది. 180 అవ్వడానికి మనకు 2.5 ఇయర్స్ పడుతుంది. ఇది జనరల్గా క్యాలిక్యులేట్ కూడా చేసుకోవచ్చు ఫార్ములా లేకుండా. ఎర్నింగ్స్ 3000, దాంట్లో సేవింగ్స్ 600 అవుతాయి. దీంట్లో మనం పై చార్ట్లో చూపించినప్పుడు యాంగిల్ ఎంత అవుతుంది అంటున్నాడు, సేవింగ్స్ యొక్క యాంగిల్. సో మొత్తం 360 డిగ్రీస్లో సేవింగ్స్ ఎంత ఉన్నాయి, 1/5 పార్ట్. సో 360లో 1/5 పార్ట్ అంటే అది 72 డిగ్రీస్ అవుతుంది. ఒక్కొక్క క్వశ్చన్కి ఇంకా కంప్లీట్ ఎక్స్ప్లెనేషన్ కావాలనుకుంటే కూడా మళ్ళీ మీరు కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. నేను చెప్తున్న వాటిలో ఏదైనా మిస్టేక్ అయినా ఇంకేదైనా ఉంటే కూడా మీరు మెన్షన్ చేయండి. ఇందులో మీరు ఎన్ని కరెక్ట్ చేశారో అది కూడా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. నెక్స్ట్ 10th ఏమంటున్నాడు? What should be subtracted from 4920 to make it 17 cube? So first ఇది సింపుల్ వేలో చేయాలంటే ఇంకా అదర్ మెథడ్స్ కూడా ఉంటాయి, బట్ సింపుల్ వేలో చేయాలంటే 17 క్యూబ్ ఎంతనో ఫస్ట్ మనం అది చూసుకుంటే అయిపోతుంది. 17 cube 4913. So 4920లోని 7 subtract చేస్తే మనకు, మనం పిల్లలకి చెప్పేటప్పుడు మెథడ్స్ వేరే ఉండాలి, మనం కాంపిటేటివ్ వేలో రాసేటప్పుడు ఇక్కడ ఆన్సర్ ఫైండ్ చేయడమే, ప్రొసీజర్ రాయడం కాదు కాబట్టి. సో ఏ వేలో షార్ట్ కట్ అవుతుందో ఆ వేలోనే ఇంపార్టెంట్. మన క్లాస్ రూమ్లో పిల్లలకి మాత్రం కరెక్ట్ ప్రొసీజర్తో నేర్పించాలి. ఇక్కడ 11th one, ఒక బాయ్ హైట్ సే 1.6 మీటర్స్ ఉంది. అతడు తనకు ఆపోజిట్గా ఉన్నటువంటి 20 మీటర్ హైట్ బిల్డింగ్ టాప్ని అబ్జర్వ్ చేస్తున్నాడు. బిల్డింగ్కి బాయ్కి మధ్యలో ఉండే డిస్టెన్స్ 18.4 మీటర్స్. సో అలాంటప్పుడు అతడు పైకి చూస్తున్నటువంటి యాంగిల్ ఆఫ్ ఎలివేషన్ అడిగాడు. టోటల్ బిల్డింగ్ హైట్ 20 మీటర్స్, అందులో బాయ్ హైట్ తీసేస్తే మిగిలిన హైట్ 18.4 మీటర్స్. ఆ డిస్టెన్స్ కూడా బాయ్కి బిల్డింగ్ మధ్యలో కూడా 18.4 మీటర్స్ ఉంది. రెండు సేమ్ కాబట్టి ఆపోజిట్. ఇప్పుడు యాంగిల్ ఆఫ్ ఎలివేషన్ అనేది బాయ్ ఫుట్ దగ్గర జరిగిన, బాయ్ I దగ్గర జరిగినప్పుడు ఇక్కడ ఆపోజిట్ అండ్ అడ్జసెంట్ సైడ్స్ రెండు సైడ్లు సేమ్గా ఉన్నాయి కాబట్టి tan theta is equals to 18.4 by 18.4, tan tan cancel and theta is equals to మనకు 45 డిగ్రీస్లో వస్తుంది. అంటే ట్యాన్లలో వన్ వాల్యూ ట్యాన్ 45 దగ్గర ఉంటుంది కాబట్టి టీటా వాల్యూ 45 డిగ్రీస్ వస్తుంది. ఇక్కడ కొన్ని 12 మల్టిపుల్స్ ఉన్నాయంట. 12th question చూడండి. 12th question, 12 consecutive multiples. అవి ఎలా ఉన్నాయి? పక్క పక్కనే ఉండేటువంటి 12 వన్ జా, 12 టూ జా, 12 త్రీ జా, అలా 3 నెంబర్స్ ఉన్నాయంట. వాటి మొత్తాన్ని యాడ్ చేస్తే 504 అవుతుంది. సో ఫస్ట్ వన్ 12 వన్ జా, 12 టూ జా, 12 త్రీ జా, అట్లా ఎక్స్ జా, ఎక్స్ ప్లస్ వన్ జా, ఎక్స్ ప్లస్ టూ జా అని తీసుకున్నా. సో 12 వన్ జా 12 x plus 12 into x plus 1 అంటే 12 ఎక్స్ ప్లస్ 12 వస్తుంది. 12 ఇంటూ ఎక్స్ ప్లస్ 2 అంటే 12 ఎక్స్ ప్లస్ 24 వస్తుంది. ఇవన్నీ యాడ్ చేస్తే 36 plus x 36 is equals to 504. So 36 x is equals 504. Sorry, ఇక్కడ ప్లస్ అని పెట్టాను, మైనస్ వస్తుంది. అది 468 అవుతుంది. So x is equals to 468 by 36, అది ఎక్స్ వాల్యూ 13 అవుతుంది. దాంట్లో లార్జెస్ట్ నెంబర్ అడిగాడు కాబట్టి మనకు 12 into x plus 2, x అనేది 13 వచ్చింది కాబట్టి 12 ఇంటూ 15 180 అవుతుంది. ఇక్కడ నేను ఆన్సర్స్ కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా షార్ట్కట్లో కూడా రాశాను. సో ఎక్స్ప్లెనేషన్ అవసరం అనుకుంటే మళ్ళీ ఇంకో వీడియో కూడా చేసుకుందాం. కమింగ్ డిఎస్సి కానీ ఇంకోసారి ఉపయోగపడుతుంది అనుకుంటే మళ్ళీ ఎలాబొరేటెడ్గా ఇంకో వీడియో కూడా చేద్దాం. ఇక్కడ వీడియో లెంత్ అవుతుంది, అప్లోడ్ చేయడానికి ఇబ్బంది అవుతుంది. దీన్ని పార్ట్ 2గా మిగతాది కంటిన్యూ చేద్దాం.